ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 2024 సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం ఎమ్మెల్యేగా power star pawan kalyan గారు భారీ మెజారిటీతో గెలిచి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన సభ్యులు కూడా ఫుల్ హ్యాపీ అయిన విషయం తెలిసిందే. ఇక ఆయన కొడుకు అకిరా నందన్ కూడా ఇటీవలే pawan kalyan గారు వెంట ఉన్న విషయం తెలిసిందే. ఆ ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. అయితే pawan kalyan గారు ఎంత అందంగా, పవన్ వారసుడు అకిరా నందన్ కూడా అంతే స్మార్ట్గా ఉన్నారు. అకిరా నందన్ కటౌట్ చూస్తే వావ్ అనాల్సిందే. సూపర్ కటౌట్తో హీరోగా లాంచ్ అవడానికి రెడీగా ఉన్నాడట అకీరా. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు pawan kalyan గారు ఎన్నికల్లో విజయం సాధించినప్పటి నుంచి తండ్రితోనే కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోడీ గారు మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిసి దిగిన ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి అకీరా సినీ ఎంట్రీ ఎప్పుడు ఉంటుందని నెట్టింట్లో అభిమానులు తెగ సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో అకిరా నందన్ ఎంట్రీ ఇస్తున్నారట. రాజకీయ వారసుడిగా వచ్చే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా అకిరా నందన్ ప్రస్తుతం తనకు నచ్చినట్లుగా ఉంటూ ఉన్నారు. మ్యూజిక్ ఇష్టం కాబట్టి మ్యూజిక్ క్లాసులకు వెళ్తున్నారు. బాస్కెట్బాల్ ఇష్టం కాబట్టి వీలు చిక్కినప్పుడల్లా ఆడేస్తూ ఉంటాడు. ఇక సమయం సందర్భాన్ని బట్టి అకిరా నందన్ పియానో వాయించేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.